Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో కొన్ని ఫ్రూట్స్ని హార్వెస్ట్ చేసుకుందాము. అలానే బంగాళాదుంపల్ని అండ్ చలవదుంప ఉంది, దీన్ని కూడా నాటుకుందాము. ఇది ఒరిస్సా నుంచి తెచ్చాం అనమాట. చలవదుంప అనేసి అంటారు అక్కడ. ఇది తింటే చలవ చేస్తుందంట. పచ్చిదే తినేయచ్చు, చాలా స్వీట్గా ఉంది. అయితే దీన్ని నాటుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. అయితే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఈ టేబుల్ ఆరెంజెస్ని హార్వెస్ట్ చేసుకుందాము. ఇవి పేరుకి టేబుల్ ఆరెంజెసే కానీ సేమ్ నిమ్మకాయలానే ఉంటాయి. ఏదో లైట్గా ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటుంది కానీ సేమ్ నిమ్మకాయలానే పుల్లగా ఉంటుంది. నిమ్మకాయ కన్నా పులుపు ఎక్కువ ఉంటాయి ఈ కాయలు. ఇవైతే చెట్టు నిండా కాస్తాయి కాయలు. మీరే చూడండి ఎన్ని కాయలు కాసేసాయో. మళ్ళీ పక్కన కాయలు ఉంటాయి, ఓ పక్కన పిందులు ఉంటాయి. మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడూ చెట్టు కాయలు ఉంటాయి. ఈ కాయలు చూడ్డానికి చిన్నగా ఉంటాయి కానీ ఒక్క కాయ రెండు పెద్ద సైజు నిమ్మకాయలతో సమానం, అంత పులుపు ఉంటుంది. చూసారు ఎన్ని కాయలు వచ్చాయో. నేను ఇంకా చాలా కాయలు కోసేసాను. అంతకుముందు పండుతూ పండుతూ ఉండగా కోసేసాను కాబట్టి ఇప్పుడు ఎన్ని కొన్ని కాయలు వచ్చాయి కానీ లేదంటే చాలా కాయలు. అలానే చెట్టుకి అస్సలు ముళ్ళులు ఉండవు అండ్ చిన్న కంటైనర్స్లో కూడా పెంచేసుకోవచ్చు. నేను పండిన కాయలన్నీ కోసేసాను. ఇప్పుడు సీతాఫలం కోసుకుందాము. ఇది సీడ్లెస్ వెరైటీ అన్నమాట. అంతకుముందు ఒక నాలుగు కాయలు కోసుకున్నాము. అసలు గింజలు లేవు, ఒక రెండు మూడు గింజలు ఉన్నాయి అంతే ఒక్క కాయకి. తినడానికి చాలా బాగుంటుంది కదా అలా ఎక్స్పీరియన్స్. అలా గింజలు లేకుండా తినాలని నాకు ఎప్పటి నుంచో ఉండేది. లక్కీలీ అనుకోకుండా దొరికింది నాకు ఈ మొక్క. నేను హనుమంత్ ఫలం అనేసి తీసుకుంటే ఈ సీడ్లెస్ వెరైటీ ఇచ్చారనమాట సీతాఫలం. నేను తర్వాత అడిగాను, నేను హనుమంత్ ఫలం అనేసి అడిగితే సీతాఫలం కాయలు కాస్తున్నాయి అంటే అయితే అది సీడ్లెస్ వెరైటీ అండి అనేసి చెప్పారు. అలానే సీడ్లెస్ కాయలే వచ్చాయి. నెక్స్ట్ ఈ బత్తాకాయని హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి ఇందులో అంత పిచ్చి మొక్కలు కాదు ఇవి, గుంట కలగరాకు మొక్కలు వచ్చాయి అనేసి ఉంచేసాను. చూడండి ఇది ఎంత పెద్ద కాయ ఉందో. పప్పర్ పనాసకాయ కాదు, ఆరెంజే. ఇంకా ఇది చిన్న కాయే, అంతకుముందు ఇంకా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. ఇంక ఇది లాస్ట్ కాయ, అంతకుముందు ఇంకా పెద్ద కాయలు కాసాయి. మనం మొక్కలకి కావాల్సిన న్యూట్రియన్స్ ఇచ్చామనుకోండి, ఇలా చిన్న కంటైనర్స్లో వేసినా ఇలా పెద్ద సైజులో కాస్తాయి కాయలు. అయితే నన్ను కొంతమంది అన్నారనమాట, ఇంత చిన్న దాంట్లో పెద్ద మొక్కలు పళ్ళ మొక్కలు వేస్తే కాస్తాయి ఏంటి, తక్కువ కాయలు కాస్తాయి అనేసి అన్నారు. నేను చెప్పాను, ఇప్పుడు నేల మీద వేసామనుకోండి ఓ వంద వంద కాయలు కాస్తాయి. నాకు యాభై కాయలు కాసినా సరిపోతాయి, నేను వంద కాయలు తినేను కదా. యాభై కాకపోతే ఓ నలభై లేదంటే ముప్పై.
చాలు, అంతకన్నా ఎక్కువ కాయలు తినేం కదా. ఈ కాయలతో పాటు ఇంకా మనం చాలా రకాలు వేసుకున్నాం కాబట్టి అవన్నీ కూడా కాస్తాయి కదా. పైగా నేల మీద వేసేయడానికి మనకి గార్డెన్కి స్పేస్ ఉండొద్దు. అదే ఇలా కంటైనర్స్లో వేసుకుని మొక్కలకి కావాల్సిన పోషకాలు ఇస్తూ ఉన్నాం అనుకోండి, ఇలా పెద్ద సైజులో కాస్తాయి. ఇంకా నేల మీద వేసిన ఇంత పెద్ద కాయలు కాయవు. మన ఛానల్లో చాలా ఫర్టిలైజర్ వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. అయితే ఇప్పుడు అంజీరు కోసుకుందాము. ఇలా కింద స్ప్లిట్ అయింది కదా, అలా స్ప్లిట్ అయితే అది బాగా పండినట్టు అర్థం అనమాట. అప్పుడే మనం కోసుకోవాలి. ఇలా చూడండి, ఇలా కింద స్ప్లిట్ అయింది కదా, ఇది కూడా పండింది చూడండి, కింద రెడ్ కలర్లో వచ్చింది. ఇంకా స్ప్లిట్ అవ్వలేదు కానీ లైట్గా స్ప్లిట్ అవుతుంది చూడండి, లైట్గా విడుతుంది కాయ. అలా విడుతూ ఉన్నప్పుడే కోసుకోవాలి. ఇది వాళ్ళ చిన్ని హార్వెస్ట్. ఇప్పుడైతే ఈ బంగాళాదుంపల్ని అలానే చలవదుంపల్ని నాటుకుందాము. ఈ బంగాళాదుంపలు మామూలుగా ఇంట్లోకి తినడానికి తెచ్చుకుంటాం కదా, అవే ఇలా మొక్కలు వచ్చినవి తీసుకున్నాను. ఇదేమో చల్వదుంప అనమాట, చలవదుంప అనేసి అంటారు ఒరిస్సాలో. ఇవి కొండల నుంచి తీసుకొచ్చి అమ్ముతుంటే తీసుకున్నామన్నమాట. ఈ పైన తొక్కని చేత్తో ఇలా ఒలుస్తుంటేనే ఓపెన్ అయిపోతుంది, లోపలేమో తెల్లగా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. అయితే తింటే చాలా మంచిది, చలవ చేస్తుంది అనేసి చెప్పారనమాట. దీనికి చూడండి ఇలా మొక్క కూడా వస్తుంది, అందుకనేసి నేను దీన్ని కూడా మొక్క వేద్దాం అనేసి అనుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నాము, అప్పుడు కూడా ఒక దుంపని నాటాను కానీ ఆ దుంప కుళ్ళిపోయింది, బతకలేదు. ఈసారి ట్రై చేద్దాము, ఎలాగ దీనికి చిన్నగా వేర్లు వస్తున్నాయి కదా అనేసి అనుకుంటున్నాను. ఇవి మన ఏరియాలో కూడా ఉంటాయి అనుకుంటా, మన్యం సైడ్ అదిను తెలీదు మరి మన ఏరియాలో ఏమంటారో. ఒరిస్సాలో అయితే ఈ సీజన్లోనే వస్తాయి, మళ్ళీ చలికాలంలోనే వస్తాయంట ఈ దుంపలు. అయితే ఫస్ట్ ఈ బంగాళాదుంపల్ని కట్ చేసుకుని అప్పుడు నాటుకుందాము. ఎందుకంటే పైన చూడండి ఇలా బొడుపుల్లా ఉన్నాయి కదా, అవి మొక్కలు అవుతాయి. అందుకనేసి వాటిని కట్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని ఉంటే అన్ని మొక్కలు వస్తాయి కదా. చూడండి దీనికి ఎన్ని ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి కదా. అందుకనేసి చూసి ఆ మొక్కలు వేస్ట్ అవ్వకుండా, మొక్కలు కట్ అవ్వకుండా జాయిగా చూసి ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ మొక్కలు వస్తాయి. అదే ఇలా దుంపని నాటేసాం అనుకోండి, కింద ఉన్నాయేమో వేస్ట్ అయిపోతాయి, మొక్కలు అవ్వవు, ఇంకా పైన ఉన్నాయి మాత్రమే అవుతాయి. ఇప్పుడు చూడండి ఆ మొక్కని ఆ మొక్కని తీసి పక్కన పెట్టాను కదా, అవి ఒక మొక్క అవుతుంది. దీనికి ఇంకా ముక్కలు కట్ చేసుకోవచ్చు చూడండి ఇలాగా. ఆ మొక్కలకి ఈ చాకు తగలకుండా కొంచెం ఇలా కండుండేలా చూసుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, అన్ని మొక్కలు మనం నాటుకోవచ్చు, అన్ని మొక్కలు వస్తాయి. దీనికి చూడండి ఇన్ని ఇన్ని ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఏది పాడవకుండా జాయిగా చూసుకుని కట్ చేసుకోవాలి. అదే బంగాళదుంపలు ఇలా కట్ చేయకుండా మూడిట్లని మామూలుగా మట్టిలో పెట్టేసామనుకోండి, పైన ఉన్నవి మాత్రమే మొక్కలు వస్తాయి. పైన ఈ చిగుర్లు ఉన్నాయి కదా, అవి మాత్రం మొక్కలు వస్తాయి. చుట్టూ ఉన్నవి వేస్ట్ అయిపోతాయి కదా. ఇలా కట్ చేసుకొని వేస్తే మొత్తం అన్ని మొక్కలు వస్తాయి మనకి. ఈ బంగాళదుంపలు మాత్రమే కట్ చేసుకోవాలి, మళ్ళీ చలవదుంపని కట్ చేసామనుకోండి ఇంకా మొలవదు.
ఇలా అన్నీ కట్ చేసేసుకున్నాక నేను మట్టిని రెడీ చేసుకుంటున్నాను. దీనికోసం ఎర్రమట్టి తీసుకున్నాను. ఇది తడిచిపోయింది, అందుకనేసి ఇలా ముద్ద ముద్దలా ఉంది. ఇంకొకటేమో పశువుల ఎరువు తీసుకున్నాను, బాగా పాతది, సిక్స్ మంత్స్ కన్నా పాతది తీసుకుని రెండింటిని కలిపేస్తున్నాను. కొత్తదైతే తీసుకోవద్దు. వర్మీ కంపోస్ట్ ఉన్న యాడ్ చేయొచ్చు, నా దగ్గర అయిపోయింది, అందుకనేసి నేను పశువుల ఎరువు తీసుకున్నాను. మట్టిని కలిపేసుకున్నాక ఇలా బ్లాక్ కవర్స్లో పెట్టుకున్నాను. మామూలుగా మనం మొక్కలు కొనుక్కున్నప్పుడు వస్తాయి కదా అవి. నేను ఇందులో మొక్కలు పెట్టుకున్నాక అవి పెద్ద అయ్యాక అప్పుడు వేరే దాంట్లోకి చేంజ్ చేద్దామనేసి ముందు ఇలా చిన్న వాటిలోకి వేస్తున్నాను. ఇలా మొత్తం మట్టి అంతటిని కవర్స్లోకి ఎత్తేసుకున్నాను. అయితే ఇక్కడ నాకు చూడండి, ఇక్కడ ఒక చిన్న వానపాము కనిపించింది. దీన్ని కూడా కవర్లోకి వేసేసుకుందాము. మొత్తం వేసేసాను. ఈ కొంచెం మట్టి కింద ఉన్నదంతా తీసి ఇది కూడా వేసేసుకుంటే మట్టి వేస్ట్ అవ్వదన్నమాట. మొత్తం అన్ని కవర్స్లోకి వేసేసాను నేను. ఈ మట్టి అంతా ఎత్తేసుకున్నాక ఇప్పుడు మనం ఈ దుంపలు తెచ్చుకుందాము. ముందే తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మట్టి గట్ట పడిపోయి పైది అన్న ఇరిగిపోతేమోననేసి ముందే తేలేదు నేను. ఇప్పుడు ఇవన్నిటిని తెచ్చుకుని అప్పుడు నాటేసుకుందాం. ఫస్ట్ ఈ చలవదుంప ఒకరిదాన్ని ఒక కవర్లో పెడతాను. మిగిలిన బంగాళదుంపలన్నిటిని వేరే కవర్స్లో పెడతాను. ఇలా పైకి సగం పైకి సగం కిందకి కనిపించేలా పెట్టాను, అన్నీ అలానే పెట్టాను. మళ్ళీ మొత్తం కప్పేస్తే ఆ పైన మొక్క మళ్ళీ సరిగ్గా లేవదేమోననేసి ఇలా పెట్టాను. ఇలా పెట్టిన వచ్చేస్తాయి. నేను ఆల్రెడీ ఒకసారి పెట్టాను, అప్పుడు బాగానే వచ్చాయి. కాకపోతే చిన్న చిన్న బంగాళదుంపలు వచ్చాయి, బేబీ potato's వచ్చాయి. ఒక్కొక్క కవర్లో రెండు రెండు పెట్టాను. ఇవన్నిటికి నీళ్ళు వేసేసుకోవాలి. ఇలా చిలకరించేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుందాం. ఎండ ఒక రెండు గంటలు ఎండ తగిలే ప్రాంతంలో పెడతాను. ఆ తర్వాత మొక్కలు వచ్చాక అప్పుడు ఫుల్ సన్లైట్లో పెడతాను. అదే ఎండలో పెట్టేసామనుకోండి, పైనున్న ఆ చిన్న చిన్న చిగుళ్ళు మాడిపోతాయి, ఇంకా మొక్కలు రావు. ఇవి మొక్కలు వచ్చాక నేను మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ gardening అంటే ఇంట్రెస్ట్ ఉండి gardening చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.